రైల్వే కోడూరు పట్టణంలో మాజీ ఎమ్మెల్సీ బత్యాల చెంగల్ రాయుడు ఆధ్వర్యంలో గాంధీజీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. రైల్వే కోడూరు పట్టణ మాజీ ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్యాల చెంగల్ నాయుడు ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా కూటమి పార్టీ నాయకులతో కలిసి దేశభక్తి గీతాలు పాడుతూ భజన చేస్తూ జాతిపిత మహాత్మా గాంధీకి జై జై బోలో అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. స్వతంత్ర భారత్ కి జై అంటూ నినాదాలు చేస్తూ గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి బత్యాల చెంగల్రాయుడు మాట్లాడుతూ స్వాతంత్రం కోసం గాంధీజీ శాంతియుతంగా ఆ రోజుల్లోనే పోరాటం చేసి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారని, మనమంతా కూడా గాంధీజీని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని ఆయన అన్నారు. అదేవిధంగా దేశానికి రెండవ ప్రధానమంత్రి అయిన లాల్ బహదూర్ శాస్త్రి కూడా జై కిసాన్ జై జవాన్ అంటూ నినాదంతో భారతదేశాన్ని అభివృద్ధి దిశగా ప్రోత్సహించారని గుర్తు చేశారు. కావున వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని గాంధీజీ ఆశయ సాధన కోసం దేశంలో ఉన్న ప్రజలంతా కూడా సత్యమేవ జయతే అంటూ నినాదంతో అక్రమాలను అరాచకాలను ప్రశ్నిస్తూ ముందుకు సాగితే దేశం అన్ని విధాలా అభివృద్ధి పథంలో దూసుకుపోతుందంటూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎట్ట మొలుకోయా ఆట మొలుకో. ఓ.
వృద్ధులు, వికలాంగులు. నేను ఒక గిరిజనులైతే మన నియోజకవర్గంలో దాదాపు రెండు వందల మంది భర్తల్ని కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు మన శక్తి కొద్దీ ఏప్రిల్ నుంచి మనం సహాయం చేస్తున్నాం. వాళ్ళందరినీ ఎన్రోల్ చేయించగలుగుతాం. మిగతా వాళ్ళందరినీ ఎన్రోల్ చేయించుకునే బాధ్యత కోడూరు టౌన్లో ఏ వార్డు ఇన్ఛార్జ్ ఆ వార్డు, గ్రామ పంచాయతీల్లో మనకు తెలిసిన దగ్గర ఎవరైనా వస్తే వాళ్ళకు సర్టిఫికెట్లు ఇప్పించడం, వాళ్ళని ఎన్రోల్ చేయించడం జరగాలి. ఒక ఊళ్ళో, ఏదో ఊరు కాదు, గుండాలపల్లిలో సెంటు భూమి లేదు. ఇద్దరి పేరుతో ఇరవై ఇరవై ఎకరాలు పొలం ఉండాలని చెప్పేసి రికార్డు చెప్తున్నారు. మనకు పెన్షన్ ఎందుకు? అదే తహసీల్దార్ గారిని అడగమని చెప్పిన, ఆ ఇరవై ఎకరాల భూమి మాకు చూపించండి, మాకు పెన్షన్ వద్దు.
ఇరవై ఎకరాలు ఇస్తే మాకు పెన్షన్ ఎందుకు వద్దు, లేదా మా భూమి ఇవ్వనప్పుడు మా పెన్షన్ మాకు ఇవ్వనని నిన్ననే రిప్రజెంట్ చేయమని చెప్పిన. నేను మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు బొజ్జువారిపల్లిలో ఐదు మందికి ఉద్యోగం అని రాసి పెన్షన్ తీసేశారు. అప్పుడు డెబ్బై ఐదు రూపాయలే పెన్షన్. నేను జిల్లా పరిషత్తులో ప్రశ్న వేసిన, వాళ్ళకు ఉద్యోగం ఇవ్వండి, మాకు పెన్షన్ వద్దు. సాయంత్రం ఐదు గంటల లోపల రిపోర్ట్ తెప్పించుకొని మీటింగ్ అయ్యే లోపల వాళ్ళకు పెన్షన్ ఇవ్వండి అని చెప్పేసి అడిగితే వాళ్ళు పాపం సర్వేకి వచ్చిన వాళ్ళకు మీరేం చేస్తారంటే ఉద్యోగం చేస్తారన్నారు. పల్లెల్లో సాకల వృత్తిని ఉద్యోగం అంటారు. ఆ ఐదు మంది పాపం సాకలు ఆ వృత్తి బదులు ఆ ఉద్యోగం బదులు ఈ ఉద్యోగం అని రాశారు. సో కొందరికి కావాలనే మన వాళ్ళకు పెన్షన్ తీసేసి ఉండారు. దాన్ని కూడా జాగ్రత్తగా మీకు తెలుసు. ఇప్పుడు మనం నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి మాట నిలబెట్టుకున్నాం. ఇంకా మనం చేయాల్సినవి చాలా ఉన్నాయి. దసరా నుంచి ఒక చిరు కానుక, దీపావళి నుంచి ఒక కానుకలు ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకున్నది. దానికి తోడు పవన్ కళ్యాణ్ గారు ఈ పనికి ఆహార పథకం విషయంలో ఒక మాట చెప్పాను నేను. మా నాన్నగారు ఈ మాట చెప్పారు, కూలీ పని చేసినటువంటి వ్యక్తికి చెమట ఆరక ముందుగానే వాళ్ళ కూలి ఇస్తే మనం బాగుపడతామని చెప్పారు. మనం నూరు రోజులకు ఇంకా కూలి ఇవ్వలేదు అంటే అప్పుడే చెప్పి హఠాహుటిన ఢిల్లీకి ప్రయాణం పెట్టుకొని అధికారులంతా మూడు రోజులు కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు పర్మిషన్ తీసుకోకుండా పనులు చేపించాడు. ముందు గవర్నమెంట్ దగ్గర ప్రయర్ పర్మిషన్ తీసుకోవాలా. చేయని దానికి పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఎనభై కోట్ల రూపాయలు ఇచ్చి ఆగస్టు పద్నాలుగు పదహైదు తేదీ లోపల అందరికీ డబ్బులు, ఆంధ్రప్రదేశ్ ఉన్న వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారికి వస్తారు. నిన్న కూడా కలిసి ఒక మాట చెప్పడం జరిగింది. దాన్ని స్టడీ చేస్తానని చెప్పారు. ఏమిటంటే పారిశుద్ధ్య కార్మికులకు ఆరు నెలల నుంచి మాకు జీతాలు ఇవ్వలేదని చెప్పేసి నిన్న చెట్టుగుంట్లో వాళ్ళు పది మంది, నేను ఆడ కారు నిలబెట్టుకొని ఉంటే వచ్చి చెప్పారు. పది మంది తీరా మారా ఎంక్వైరీ చేస్తే ఇక్కడ కూడా అదే పరిస్థితి. ఆర్థికంగా ముందున్నటువంటి పంచాయతీలైనా ఏ నెలకు ఆ నెల కార్మికులకు జీతాలు ఇచ్చుకుంటూ పోవాలి పోవాలి. మనం కుక్క చచ్చినా, పంది కుక్క చచ్చినా, ఎలికి చచ్చినా.
మనం ప్రతి సంవత్సరం జరుపుకున్న విధంగానే భారతదేశం అంతా ప్రపంచ దేశాల్లో కూడా మహాత్మా గాంధీ గారి శాంతియుత పోరాటాన్ని పొగుడుకుంటూ మహాత్మా గాంధీ గారి ఆశయాలు విశ్వవ్యాప్తంగా వ్యాప్తి చెందుతున్నాయి. ఒక సంఘటన చెప్పాల. భగత్ సింగ్ను, చంద్రశేఖరు ఆజాద్ను ముగ్గురిని బ్రిటిష్ వాళ్ళు ఉరి తీయాలని గట్టి ప్రయత్నం చేశారు. అప్పుడు మహాత్మా గాంధీ నోటుగుండా ఆయన చెప్పితే మేము వాళ్ళకు ఉరిశిక్ష ఇవ్వమని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు హుకుం జారీ చేశారు. అప్పుడు వాళ్ళు ముగ్గురు మా ఆశయం కోసం మేము సస్తాం, కానీ మా ఆశయాలు మాది హింసావాదమే, బ్రిటిష్ వాళ్ళు తరమాలంటే హింస ద్వారా తరమాల్సిందే, అహింసతో వాళ్ళు బయటికి పోరు అని గట్టిగా వాళ్ళు చెప్పారు. వారు నమ్ముకున్న సిద్ధాంతం వాళ్ళది, గాంధీ గారు నమ్ముకున్న సిద్ధాంతం గాంధీ గారి. ప్రపంచవ్యాప్తంగా శాంతి కాముకులంతా మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని పనిచేస్తున్నారు. ఆయనకు ఒక్క మాటలో చెప్పాలంటే శ్రామికులంటే మంచి ఇష్టం, కష్టపడే వాళ్ళంటే ఒక పెద్ద ఇష్టం. ఆ రోజే ఒక మాట చెప్పాడు, ఈశ్వరుడు నందిని ప్రతి ఒక్క ఊరికి పోయి జనానికి చెప్పు, మూడు పూట్ల స్నానం ఆచరించి ఒక పూట భోంచేయండి అని చెప్పమని చెప్పాడు. నందీశ్వరుడు మర్చిపోయి మూడు పూట్ల భోంచేసి ఒక పూట స్నానం చేయమని చెప్పారు. అందువల్ల ఇప్పుడు మనం మూడు పూట్ల భోంచేస్తున్నాం. ఆయన మర్చిపోకుండా ఉండుంటే ఒక పూట బదులు మూడు పూటలు, మూడు పూటల బదులు ఒక పూట అయింది. అందుకని నందీశ్వరుని శపించాడు, నువ్వు కష్టపడి నువ్వు సంపాదించు, మూడు పూట్ల తింటారు, నేను ఇచ్చింది ఒక పూటే, అందుకని చెప్పేసి ఎద్దులు దున్నటం లాంటివన్నీ జరిగినాయని చెప్పేసి ఆయన పుస్తకంలో రాసుకొని ఉన్నారు. ఆయన చనిపోయేటప్పుడు కూడా హే రామ్, రాముని మీద అమితమైన విశ్వాసంతో హే రామని చెప్పేసి ప్రాణాన్ని వదిలారు. అలాంటి మహానుభావుని మనం మననం చేసుకుంటూ రోజుకు ఒక గంట మనం సామాన్యుడికి అందుబాటులో ఉండేట్టుగా మన పని మనం చేసుకోవాల్సిందే. మనకు జానడు కడుపిచ్చాడు. ఉదాహరణకు మనకు ఈ నెల నుంచి కొత్త పెన్షన్ ఇచ్చే పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టనున్నారు. ఇంటింటికి సర్వేకి వస్తున్నారు. ఆ సర్వేలో అర్హులైనటువంటి వాళ్ళను మనం గుర్తించి వారి దృష్టికి గ్రామ సచివాలయంలో ఎన్రోల్ అయ్యేట్టుగా మనం చూడాలి. వృద్ధులు, వికలాంగులు, నేను.